పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని వైఎస్ ఆర్సీపీ కార్యాలయంలో గురజాల శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ నిన్న యరపతినేని విసిరిన సవాల్కు గంట టైం ఇస్తే పది నిమిషాల్లో సవాళ్లను స్వీకరించాలని, యరపతినేనికి దమ్ముంటే నా సవాల్ స్వీకరించాలన్న కాసు మహేష్ రెడ్డి మెడికల్ కాలేజీ జనవరి రెండు వేల పంతొమ్మిదిలో మంజూరు అయ్యినట్టు నిరూపిస్తే వచ్చే రానున్న ఎన్నికలకు ముందే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న కాసు ఒకటి గంట కాదు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా అంటూ తాజాగా ఛాలెంజ్ చేసిన ఎమ్మెల్యే కాసు నిరూపించలేకపోతే నువ్వు కూడా రానున్న ఎన్నికలకు ముందే రాజకీయాల నుండి తప్పుకుంటావా అని ప్రశ్నించిన కాసు మహేష్ రెడ్డి.
విమర్శల్ని ఘాటుగా తిప్పికొట్టారు. పాపం ఆ సభ విజయం చూసి మైండ్ బ్లాక్ అయి తెలుగుదేశం నాయకులు ప్రేలాపనలు చేస్తున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మైండ్ దొబ్బినట్టుంది, ఏం చేస్తాం కానివ్వండి. వచ్చే ప్రచార సభలకి గురజాల నియోజకవర్గంలో మేము కూడా సిద్ధమనే ఒక నినాదంతో గురజాల నియోజకవర్గంలోని అన్ని వార్డులు, గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రచారం చేయబోతుంది వచ్చే వారం నుంచి. నువ్వు నిరూపిస్తే నేను రాజకీయాలు ఎలక్షన్ తర్వాత కాదు, ఈ రోజే వదిలేస్తా. ఒకవేళ నేను నిరూపించగలిగితే నువ్వేం చేస్తావు? నేను గనుక రెండు వేల పంతొమ్మిది బడ్జెట్లో మేము శాంక్షన్ చేయించాం, తద్వారా రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళు ఇచ్చింది కేవలం నూట ఎనభై నూట తొంభై ఐదు కోట్లు మాత్రమే. బ్యాలెన్స్ సుమారు రెండు వందల యాభై మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది అని నేను నిరూపిస్తే నువ్వేం చేస్తావు? రాజకీయాలు వదిలేస్తావా? నువ్వు నాకు గంట టైం ఇచ్చావు, నేను నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, గంట కాదు, ఇరవై నాలుగు గంటల్లో స్పందించు. నీకు దమ్ముంటే ఇరవై నాలుగు గంటల్లో స్పందించు. ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా, నువ్వు స్పందించిన నాలుగైదు రోజుల్లో నేను నిరూపిస్తా. మరోటి అంటాడు రాయపాటి సాంబశివరావు గారంట ఇది శాంక్షన్ చేయించాడంట. ఆయన చెప్పాడు, నా దగ్గర రుజువులు ఉన్నాయి. ఆయన పెట్టింది డిగ్రీ కాలేజ్, నేను మెడికల్ కాలేజ్ పెట్టలేదురా మహాప్రభు ఆయన చెప్తున్నాడు. ఈ యరపతినేని శ్రీనివాసరావు కలెక్షన్ కింగ్, ఆయనకి ఏం తెలుసు డిగ్రీ కాలేజ్కి మెడికల్ కాలేజ్కి అని ఆయన చెప్తున్నాడు. ఈయనేమో రాయపాటి సాంబశివరావు శాంక్షన్ చేయించా అంటున్నాడు. అందుకే నేను నిరూపిస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళ షేర్ తగ్గుతుంది. అయినా వాళ్ళు శాంక్షన్ చేసింది ఇరవై ఇరవైలో, అది కూడా తెలీదు, జీవోలు చూడవు, ఎవడో ఒకడు రాసిచ్చింది చదువుతావు. అందుకే నీకు ఓపెన్ ఛాలెంజ్, నీకు దమ్ముంటే నేను ఏదైతే ఈరోజు చెప్తున్నానో మెడికల్ కాలేజ్ మేము వచ్చిన తర్వాత నేను ఇచ్చిన లెటర్ మీద వైఎస్ఆర్సీపీ మొట్టమొదటి బడ్జెట్లో జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. తద్వారా జవహర్ రెడ్డి గారు రెండు వేల ఇరవై సంవత్సరంలో తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వం దగ్గర శాంక్షన్ చేయించారు. అలా కాదు, నువ్వు రాయపాటి సాంబశివరావు శాంక్షన్ చేయించాడు అంటున్నావు, నేను రుజువు చేస్తా. నేను రుజువు చేయలేకపోతే నేను రాజకీయాలు తప్పుకుంటా. నువ్వు తప్పుకుంటావా? ఇరవై నాలుగు గంటల టైం యరపతినేని, గుర్తుపెట్టుకో. ఈ దీని మీద నువ్వు ఒక ఛాలెంజ్ ఇచ్చినా నేను స్వీకరించా, నేను దీని మీద ఇస్తున్నా, చెప్పు నీ ధైర్యం ఏంటో. ఊరికే సభ చూడగానే భయపడిపోయి మైండ్ దొబ్బి ఏది పడితే అది మాట్లాడితే ఎట్టా, ఎవరు నమ్ముతారు చెప్పండి? ఇలా ప్రతి విషయం కూడా ఎండగడతాం. ఎందుకంటే మాకు చెప్పుకోవడానికి ప్రతి ఇంటికి పోయి బొచ్చినంత ఉంది. ఆ ఇంటిగా ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలని నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే ఆయన ఛాలెంజ్ నేను యాక్సెప్ట్ చేశాను కదా, మరి నా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాలి కదా. మాట్లాడితే గురజాల జిల్లా ఏంటి అంటాడు. ఎస్, జిల్లా కావాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. కానీ పార్లమెంటుకు ఒక జిల్లా పెడుతున్నప్పుడు పార్లమెంట్లో మెజారిటీ శాసనసభ్యులు, శాసనసభ్యులు అంటే ఏంటి, మెజారిటీ ప్రజల మనోభావాలు చెప్పడానికే మమ్మల్ని అసెంబ్లీకి పంపిస్తున్నారు. మీరు చెప్పండి ఏం చేశారంటే అది చెప్పలేరు. ఒక పట్టణం, మళ్ళీ చెప్తున్నా, ఒక పట్టణం ఏదైనా నువ్వు చేసిందంటే చూపెట్టు. ఒక నేషనల్ హైవే, జాతీయ రహదారి కానీ ఒక పెద్ద రోడ్డు చేసి చూపెట్టు. మేము చూపెడుతున్నాంగా నార్కెట్పల్లి అద్దంకి హైవే, అదిగో దాచేపల్లి మాచర్ల నేషనల్ హైవే, ఇప్పుడు కొండమోడు పేరేచర్ల శాంక్షన్ చేయించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కటి చూపి. ఓ మంచినీటి పథకం ఒక పట్టణానికి లేదు, ఒక గ్రామానికి లేదు, ఒక కాలేజు, ఒక హాస్పిటల్ ఏమీ లేక ఊరికే ఉన్నావు. అందుకే నా ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయి, బాగుంటుంది. ఇరవై నాలుగు గంటల టైం నీకు. Okay, thank you.